హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshi and Chaitu channel. ములక్కాడ పులుసుని ఎంతో రుచిగా అండ్ సింపుల్గా ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లో కొద్దిగా 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడిగా అయ్యాక దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, కొద్దిగా జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసుకోవాలి. అవన్నీ కాస్త దోరగా ఫ్రై చేయించుకోవాలి. అవి కాస్త దోరగా ఫ్రై అయ్యాక ఒక కప్పు వరకు ఆనియన్స్ని చిన్నగా తరిగి వేసుకోవాలి. ములక్కాయ పులుసులోకి కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆ ఉల్లిపాయలని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు అనేవి చాలా తొందరగా మగ్గిపోతాయండి. ఫ్లేమ్ని మీడియంలో అడ్జస్ట్ చేసి ఉల్లిపాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు దాంట్లోకి మనం 2 సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చిని కూడా. ఇప్పుడు దాంట్లోకి మనం తరిగి పెట్టుకున్న ములక్కాయలని ఒక కప్పు వరకు వేసుకోవాలి. ములక్కాయలు అనేవి ఆయిల్లో బాగా ఫ్రై చేసేలా కలుపుతూ ఉండాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే ములక్కాయలు అనేవి చెదిరిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు దాంట్లోకి ఒక అర స్పూన్ వరకు పసుపు, సాల్ట్ మన రుచికి సరిపడా, కొద్దిగా కారం వేసుకోవాలి. అక్కడ మనం పోపులో మిర్చి వేసాం కాబట్టి కారం చూస్తూ అడ్జస్ట్ చేసుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత తీసి చూస్తే ములక్కాయలు అనేవి కొద్దిగా ఉడికాయండి. ఒకసారి బాగా కలుపుకోవాలి మళ్ళీ. ఇప్పుడు దాంట్లోకి మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిని ఇలా పోపులో కాకుండా ఇలా లాస్ట్లో వేసుకుంటే పులుసులో ఆ ఫ్లేవర్ అనేది మనకు చాలా బాగా తెలుస్తుందండి. అంతటిని బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఒక కప్పు వరకు చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసాన్ని వేసుకున్నాక ఒకసారి అంతటిని బాగా కలుపుకోవాలండి. దాంట్లో సాల్ట్ సరిపోయిందో లేదో చూసి, లేదు అంటే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి 4 నిమిషాలు మగ్గనివ్వాలి.
4 నిమిషాల తర్వాత చూస్తే చింతపండు అనేది దగ్గర పడిందండి. అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు ఏమైనా చిక్కగా అనిపిస్తే ఇంకా కొద్ది వాటర్ని వేసుకోవచ్చు. మీకు లూజ్గా కావాలనిపిస్తే ఇంకొద్ది వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. దాంట్లో గరం మసాలా వేసుకున్నాక మరో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత చూస్తే ములక్కాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి మీ వంట ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తెలియచెప్పండి. Thanks for watching. Please like, share and subscribe to my channel. Thank you.